నమస్తే. అక్టోబర్ రెండో తారీఖు తెలుగు రాష్ట్రాల్లో కాంతారా మూవీ చాలా గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. ఈ మూవీ ఆడియో లాంచ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా నందమూరి జూనియర్ ఎన్టీఆర్ గారు వెళ్ళారు. ఆ తర్వాత ఈవెంట్ అయిపోయింది. ఈ ఆడియో లాంచ్ ఈవెంట్ అయిపోయినప్పటి నుంచి కాంతారా మూవీకి పూర్తి స్థాయిలో ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి. ఇప్పుడే సోషల్ మీడియాలో చాలామంది ఆ కాంతారా మూవీ టీంకి షాకుల మీద షాకులు ఇస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో కాంతారా మూవీని పూర్తి స్థాయిలో బాయ్కాట్ చేస్తున్నాం, తెలుగు రాష్ట్రాల్లో కాంతారా మూవీని మేము ఎవరం కూడా చూడం అని చెప్పి చాలామంది పోస్టులు పెట్టారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఒక పాయింట్ ఆలోచించండి. రీసెంట్గా ఓజీ మూవీని కన్నడలో ఆ థియేటర్ దగ్గర ఫ్లెక్సీలు దించేసి చాలామంది జన సైనికుల్ని కొట్టి అక్కడ నుంచి భయభ్రాంతులకు గురి చేసి పంపించడం జరిగింది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ కాంతారా మూవీకి పూర్తి స్థాయిలో ఎదురు దెబ్బ తగులుతుంది. రీసెంట్గా ఎన్టీఆర్ గారి అభిమానులు కూడా చాలామంది ఈ ఓజీ సినిమాని ఎవరు కూడా చూడలే. ఒక మాటలో చెప్పాలంటే ఓజీ మూవీని జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు పూర్తి స్థాయిలో బాయ్కట్ చేసేశారు. ఇప్పుడు ఈ మూవీ ఆడియో లాంచ్కి జూనియర్ ఎన్టీఆర్ గారు వెళ్ళడం కావాలని చెప్పి దీన్ని పెద్ద రాజకీయం చేస్తున్నారు. మనందరూ తెలుసు జూనియర్ ఎన్టీఆర్ గారు ఏది చేసినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మంచి పనులు చేస్తాడు ఆయన. నేను ఈవెంట్లో రాత్రి ఎన్టీఆర్ గారు మాట్లాడింది మొత్తం చూసా. ఎక్కడ కూడా ఏ ఒక్కరిని కూడా ఒక్క మాట కూడా ఉద్దేశించి మాట్లాడాల. చాలా పాజిటివ్గా మంచి స్పీచ్ ఇచ్చాడు. చాలా రోజుల తర్వాత ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఎన్టీఆర్ గారి స్పీచ్ని చాలా సంతోషపడ్డారు. ఆ తర్వాత hero Kantara movie hero Rishab Shetty గారు ఈ మూవీ ఆడియో లాంచ్ ఈవెంట్లో మా అతను మాట్లాడుతూ కనీసం తెలుగులో రెండు ముక్కలు కూడా మాట్లాడాల. ఇప్పుడు తెలుగు వాళ్ళు చాలామంది దీన్ని ఖండిస్తున్నారు. ఆడియో లాంచ్ ఈవెంట్ ఎక్కడ పెట్టడం ఏంది, ఇక్కడ పెట్టినా కూడా నువ్వు తెలుగులో మాట్లాడిపోవడం ఏంది, మేము నువ్వేదో మాట్లాడుతావు మేము వినటానికి వస్తే నువ్వు మాట్లాడిన ఒక్క ముక్క కూడా మాకు అర్థం కాలేదని చెప్పి మన తెలుగు వాళ్ళు చాలామంది ఫైర్ అవుతున్నారు. ఇంకొంతమంది కావాలని చెప్పి పోస్టులు ఎలా పెడుతున్నారంటే మన తెలుగు వాళ్ళు పిచ్చోళ్ళు, మన తెలుగు వాళ్ళు ఎర్రోళ్ళు, మన తెలుగు వాళ్ళు ఏది చెప్పినా నమ్ముతారు, అందుకే మన తెలుగు వాళ్ళు రాత్రి ఎగేసుకొని ఈ కాంతారా మూవీ ఆడియో లాంచ్కి వెళ్ళారని చెప్పి కొంతమంది పోస్టులు అట్ట పెడుతున్నారు. ఎవరైనా పోస్టులు పెట్టినా, ఎవరెంతమంది సినిమాను బాయ్కాట్ చేసినా సినిమా పూర్తి స్థాయిలో స్టోరీ బాగుండి హిట్ అయితే మటుకి ఈ సినిమాలు ఎవడెంతమంది బాయ్కాట్ చేసినా ఈ సినిమాని తెలుగు రాష్ట్రాలు ఎక్కడ కూడా అవి కూడా ఆపలేడు. స్టోరీ బాగుండాలి, పబ్లిక్లోకి మంచి ఒపీనియన్ రావాలి, సినిమా బాగుంది హిట్ అయిందని. అంతేగాని కావాలని చెప్పి దీన్ని పెద్ద రాజకీయం చేసుకొని జూనియర్ ఎన్టీఆర్ గారు ఆడియో లాంచ్ ఈవెంట్లో కనపడ్డాడు, జూనియర్ ఎన్టీఆర్ గారు అక్కడికి వెళ్ళాడని చెప్పి ఈ మూవీని బాయ్కాట్ చేయడం ఎవరు కూడా కరెక్ట్ కాదు. హీరో రిషబ్ శెట్టి గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు సొంత అన్నదమ్ముల్లాగా ఉంటారు.
రీసెంట్గా ఎన్టీఆర్ గారు ఫ్యామిలీతోటి ఆ కన్నడ వెళ్ళినప్పుడు హీరో రిషబ్ శెట్టి గారు జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యామిలీని చాలా గౌరవంగా రెస్పెక్ట్ ఇచ్చి అక్కడున్న టెంపుల్స్ అన్ని చూపించి రిటర్న్ పంపించడం జరిగింది. వీళ్ళకి అంతకుముందు కూడా స్నేహం ఉంది, ఇప్పుడు కూడా అదే స్నేహంతో వీళ్ళిద్దరు ముందుకు వచ్చారు. కాకపోతే ఇక్కడ ఈ ఆడియో లాంచ్ ఈవెంట్ మన దగ్గర పెట్టారు కాబట్టి చీఫ్ గెస్ట్గా ఎన్టీఆర్ గారిని పిలిచారు, దాంట్లో పెద్ద తప్పేం లేదు. ఇప్పుడు హీరో గారు తెలుగులో మాట్లాడలేదు, కన్నడ మాట్లాడాడు అని ఒక చిన్న పాయింట్తో మూవీని బాయ్కాట్ చేయడం ఏంది? సరే బాయ్కాట్ చేశారనుకో, మన కన్నడలో ఓజీ మూవీని బాయ్కాట్ చేశారు. అక్కడ ఎందుకు బాయ్కాట్ చేశారు ఆ పాయింట్ తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. కావాలని చెప్పి జన సైనికులు ఎందుకు కొడతారు? అక్కడ ఉన్న సినిమా పోస్టర్లు ఎందుకు చించుతారు? మన వాళ్ళు అక్కడ ఏదో ఓవర్ యాక్షన్ చేయడం వల్ల అక్కడ కన్నడ కొంతమంది సంఘాలు వచ్చి థియేటర్ దగ్గర ఈ మూవీ జన సైనికులు కొట్టడం జరిగింది. సరే కొట్టారు, కొంతమందిని అక్కడ అసభ్యకరంగా డీజే సాంగ్స్ పెట్టి ఇష్టం వచ్చినట్టుగా డ్యాన్సులు వేస్తుంటే వాళ్ళని కూడా తరలించారు పోలీస్ స్టేషన్కి. ఆ డీజేని కూడా పోలీసు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఒక పాయింట్ ఆలోచించుకోండి, మన సైడ్ తప్పు ఉంటేనే అవతలోడు ఎవడైనా రియాక్ట్ అవుతాడు. మనం అంతా కరెక్ట్గా చేస్తే ఎవడైనా మన జోలికి ఎందుకు వస్తాడు? ఎవడో రారు. మన జన సైనికులు ఫస్ట్ నుంచి కూడా చేస్తే అదే. ఆ సినిమా టైలర్ లాంచ్ కాకముందే సినిమా టై టైటిల్ చూడంగానే మన వాళ్ళు రెచ్చిపోతూ ఉంటారు. ఇంకా ఇక మాకు అడ్డు అదుపు లేదు, మమ్మల్ని ఎవడేం చేయలేదు, మేమేం చేసినా సరే ఎవడైనా చూస్తూ ఊరుకోవాలి, చేతులు కట్టుకుని ఇంకా సైలెంట్గా ఉండాలన్నట్టుగా మన జన సైనికులు రెచ్చిపోతారు. సరే మన ఆంధ్ర తెలంగాణ చేస్తే ఓకే, కన్నడలో పోయి చేస్తే మా వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? కన్నడలో మనం ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండాలి. మనం బతుకు తిరిగిపోయాం, అడేదైనా పని చేసుకోవడం, ఉద్యోగం చేసుకొని బతకాలి. అక్కడికి వెళ్ళి మనం ఓవర్ యాక్షన్ చేస్తుంటే వాళ్ళు ఎందుకు చూస్తూ ఊరుకుంటారు? సరే ఇక్కడైనా సరే కన్నడ వాళ్ళు ఎవరైనా మన దగ్గరకు బతు బతుకు తెరువు కోసం వస్తారు. రేపు కాంతారా మూవీ థియేటర్ కాడ ఎవరైనా ఓవర్ యాక్షన్ చేసానుకో మన తెలుగు వాళ్ళు ఊరుకుంటారా? మన తెలుగు వాళ్ళు కూడా సేమ్ అంతే, ఫ్లెక్సీలు దించేయడం, ఆ కన్నడ వాళ్ళు ఎవరైనా ఉంటే మన దగ్గర వాళ్ళని కొట్టడం, ఇవే చేస్తారు. ఏది కన్నడ వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఓవర్ యాక్షన్ చేస్తే, కానీ వాళ్ళు ఎవరు ఇక్కడ చేయరు. ఎందుకంటే మన వాళ్ళు దెబ్బ భయపడి సైలెంట్గా వాళ్ళు వచ్చిన పనులు ఏందో చూసుకొని డ్యూటీలు ఉంటే డ్యూటీలు, లేదా పని ఉంటే పనులు చేసుకొని హాలిడేస్కి పండగ కట్టు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మన వాళ్ళ మట్టికి ఎక్కడున్నా సరే మన వాళ్ళు ఓవర్ యాక్షన్ మట్టికి విపరీతంగా పెరిగిపోద్ది. ఇంకో కన్నడ ఈ కాంతారా మూవీకి ఒక షాక్ ఏంటంటే ఆంధ్రాలో బెనిఫిట్ షోలు లేవు, ప్రీమియం షోలు లేవు. ఈ కాంతారా మూవీకి టికెట్ పెంచుకోవడానికి కూడా కూటమి ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వాల, ఇవ్వదు కూడా. ఎందుకంటే అది రాష్ట్ర డిప్యూటీ సీఎం గారి సినిమాకైతే పూర్తి స్థాయిలో అర్ధరాత్రులు ఏ టైం అయినా సరే బెనిఫిట్ షోలు, ప్రీమియం షోలు వేసుకోవచ్చు, ఇష్టం వచ్చినట్టుగా బ్లాక్లో అయినా సరే ఆన్లైన్లో సరే టికెట్ రేట్లు పెంచుకోవచ్చు. కానీ ఈ కాంతారా మూవీ మటుకి పూర్తి స్థాయిలో చాలా కరెక్ట్ షరతులు ఉన్నాయి. మరి ఈ కాంతారా మూవీ టీవీ టీం ఏ విధంగా ఈ కూటమి పార్టీని ఎదుర్కొంటుంది అనేది చూడాలి. ఈ కూటమి పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఎదుర్కోవాలి. అక్కడ కూడా లేవు పర్మిషన్లు.
అది ఓన్లీ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికే అది సాధ్యం అనమాట, ఇంకెవరికి కూడా సాధ్యం కాదు. ప్రీమియం షోలైనా, బెనిఫిట్ షోలైనా, టికెట్ రేటు పెంచుకోవడమైనా అది ఒక పవన్ గారికే సాధ్యం, ఇంకెవరికి సాధ్యం కాదు. ఎందుకంటే ప్రభుత్వాలు పూర్తిగా పవన్ గారికి అయితే ఒక రూల్ ఇస్తారు, యువతల వాళ్ళకైతే ఒక రూలు. ఎన్ని రోజులు ఇట్టా చేస్తారు అనేది వీళ్ళు ఆలోచించుకోవాలి. ఎనీవే ఏదేమైనా సరే కాంతారా మూవీ టీంకి, కాంతారా మూవీ హీరో రిషబ్ శెట్టి గారికి మా ఛానల్ నుంచి అడ్వాన్స్గా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ కాంతారా మూవీ పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రంలో సూపర్ హిట్ అయ్యి నిర్మాతకు పది రూపాయలు డబ్బులు రావాలని చెప్పి మా ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సినిమాని ప్రతి ఒక్కరు ఆదరించండి. ఈ సినిమాకి రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేదు. సినిమాలు వేరు, రాజకీయాలు వేరు. అంతేగాని చెప్పి కావాలని చెప్పి మీరు ఏదో ఇష్టం వచ్చినట్టుగా ట్రోల్ చేసుకుంటా జూనియర్ ఎన్టీఆర్ గారి మీద ఎటువంటి రూమర్స్ రుద్దొద్దు. జూనియర్ ఎన్టీఆర్ గారి మీద ఎటువంటి ఆరోపణలు కూడా చేయొద్దు. జూనియర్ ఎన్టీఆర్ గారు జస్ట్ గెస్ట్ లాగా వచ్చాడు, గెస్ట్ లాగానే మాట్లాడాడు, చీఫ్ గెస్ట్గా వెళ్ళిపోయాడు, అంతవరకే. దయచేసి అతను అతని మట్టికి ఏ ఒక్కరిని కూడా ఉద్దేశపూర్వకించి ఒక్క మాట కూడా మాట్లాడలే. పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరూ ఈ కాంతారా మూవీని ప్రతి ఒక్కరు ఆదరించి సూపర్ హిట్ చేయాలని చెప్పి మా ఛానల్ నుంచి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా పేరు పేరున రిక్వెస్ట్గా కోరుకుంటున్నా. Thank you.